హలో అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసం స్టార్ట్ అయింది కదా. కార్తీక మాసం అంటేనే పొద్దున్నే లేవడం, సూర్యోదయం లోపు దీపం పెట్టడం, morning అంతా హడావిడి హడావిడి ఉంటుంది కదా. కొన్నిసార్లు పనులన్నీ ఫాస్ట్గా అయిపోవాలన్న తొందరలో ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉంటే, ఒక పని చేస్తూ ఉంటే ఇంకొక ఎక్స్ట్రా పని యాడ్ అవుతూ ఉంటుంది కదా. దాంటి హడావిడి లేకుండా morning 5:30 లోపు ఇంట్లో పూజ ఎలా కంప్లీట్ చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమన్నా హెల్ప్ఫుల్గా, యూస్ఫుల్గా అనిపిస్తే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కార్తీక మాసంలో morning 4:30 లోపు లేస్తాను. లేవగానే ఫస్ట్ ఇల్లంతా ఊడ్చేసి ఒకసారి మాఫేస్తాను. ఫస్ట్ ఇల్లు క్లీనింగ్ అయిపోయిన తర్వాత బయటకు వస్తాను. బయట చీకటి ఉంటుంది కదా, సో ఇల్లు ఊడ్చి తుడిచిన తర్వాత బయటికి వచ్చి బయట మొత్తం ఇలా వాటర్తో కడిగేస్తాను. కడిగిన వెంటనే మొత్తం మాఫేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నైట్ పడుకునేటప్పుడే నేను ఇల్లంతా కొంచెం ఆర్గనైజ్గా అన్నీ సెట్ చేసి పెట్టుకుంటాను. ఇంట్లో ఎక్కడొక్కడ ఉంటే, ఇంటి బయట ఉన్నా కూడా మనకి క్లీన్ చేసుకునేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా టైం టేకింగ్ కదా. సో అలా అవ్వకుండా ఉండడానికి నేను చైర్స్ కానివ్వండి, కింద ఉన్న ఆబ్జెక్ట్స్ ఏమైనా ఉంటాయి కదా, సో వాటన్నిటి నేను కొంచెం సెట్ చేసి పెట్టుకుంటాను. సో morning ఫాస్ట్గా పని అంతా అయిపోతుంది. బయట అంతా కడిగేసిన తర్వాత ఒకసారి మళ్ళీ తూడుస్తాను. ఈ క్లీనింగ్ అంతా నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకుంటుంది. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను కాబట్టి వెంటనే ఫ్రెష్ అప్ అయిపోతాను. నైటే నేను ఇలా మొత్తం కిచెన్ని నీట్గా సర్దేసి పెట్టుకుంటాను. గిన్నెలు అవన్నీ తోమేస్తాను. దాంతోపాటు రాత్రి పూజ సామాన్ కూడా తోమేసి పెడతాను. మా ఇంట్లో 2 సెట్స్ ఉంటాయన్నమాట. దీపపు కుందులు కానివ్వండి, చెంబు, అలా దేవుడికి పెట్టేవన్నీ 2 సెట్లు ఉన్నాయి. సో 2 సెట్లు ఉంటాయి కాబట్టి ఒక సెట్ దేవుడి దగ్గర ఉంటే ఇంకొక సెట్ని నేను నైటే తోమి పెట్టుకుంటాను. morning హడావిడి లేకుండా ఉంటుంది. మళ్ళీ పొద్దున తోమి అవంతా క్లీన్ చేసుకొని పూజ చేయాలంటే మళ్ళీ దానికి ఒక 20 minutes time taking కదా. సో అందుకని నేను నైటే కడిగేసి పెడతాను. ఫ్రెష్ అయిన వెంటనే ఇలా కడపను కడిగి కడప దగ్గర అయితే దీపాలు పెడతాను. ఈ పద్ధతి చాలా డేస్ నుంచి నాకు అలవాటు అయింది. నార్మల్ డేస్లో అయితేనేమో శుక్రవారం, సోమవారం, ఇంకా మంగళవారం అలా కడపకి పసుపు రాసి దీపాలు పెడతాను. అదే కార్తీక మాసం అయితే రోజు కడపను తుడిచి ఇలా పసుపు రాసి బొట్లు పెట్టి మంచిగా కడప దగ్గర 2 దీపాలు అయితే పెడతాను. నేను చిన్న దీపాలే పెడతాను, ఎందుకంటే గాలికి ఎక్కువసేపు ఉండవు, ఇంకా గాలి కారిపోతూ ఉంటాయి కాబట్టి ఇలా గ్లాస్ ఉంటాయి కదా, గ్లాసు పెట్టేసి నేను పెట్టేస్తాను. వీలైనంత వరకు నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేయడానికే ట్రై చేస్తాను. ఇంకా ఏది ఆలోచించకుండా చేసినాం అనుకోండి పని ఫాస్ట్గా అయిపోతుంది. మన మనసు అంతా ఒక దగ్గర పెట్టి మనం ఒక పని చేస్తూ ఉంటే ఆ పని స్లోగా అవుతుంది. కాబట్టి మనం చేసే పని మీదనే మనం ధ్యాస పెట్టామనుకోండి పని అనేది ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఫస్ట్ నేను ఇలా కడప కడిగేసి ఇలా మంచిగా ముగ్గు కూడా వేసిన తర్వాత గడప దగ్గర దీపాలు అయితే పెడతాను. ఫస్ట్ నేను చేసే పని ఇదే. ఈ గడప దగ్గర క్లీన్ చేసే పని, ఇలా దీపం పెట్టే పనికి మొత్తం నాకు ఒక 5 మినిట్స్ టైం అయితే తీసుకుంటుంది. సో ఫాస్ట్ ఫాస్ట్గానే చేసేస్తాను. నైటే అరేంజ్ చేసి పెట్టుకుంటా అన్ని కాబట్టి నాకు పొద్దున అంత హడావిడి హడావిడి అనిపించదు. సో పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి. గడప దగ్గర దీపం పెట్టిన వెంటనే తులసి చెట్టు దగ్గరికి వెళ్ళి తులసి చెట్టుకు కావాల్సిన సామాన్లు, అంటే తులసి చెట్టు దగ్గర దీపం పెట్టుకోవడానికి కావాల్సిన నీళ్ళు, పువ్వులు, పసుపు, కుంకుమ, నూనె అన్నీ తీసుకొని నేను బయటకు వచ్చేస్తాను. బయటకు వచ్చేసి ఇలా తులసి కోట కడిగాను అనుకోండి, కడిగిన తర్వాత దీపం బొట్లు పెట్టి దీపం పెడతాను. లేదు మంచి తులసి కోట ఏం కడగలేదంటే డైరెక్ట్గా ఇలా కింద ముగ్గేసి దీపం పెట్టేస్తాను. నార్మల్గా అయితే ఫ్రైడే ఇంకా మండే అలా కడుగుతూ ఉంటాను తులసి కోటని. అన్ని డేస్లో ఏం కడగను. నేను నార్మల్గా తులసి చెట్టుకి పువ్వులు ఇంకా బొట్లు పెట్టేసి దీపం అయితే పెడతాను తులసి చెట్టు దగ్గర. కార్తీక మాసంలో అయితే డైలీ తులసి చెట్టు దగ్గర దీపం అయితే పెడతాను. నార్మల్ డేస్లో అయితే ఫ్రైడే, మండే ఇంకా ట్యూస్డే అలా స్పెషల్ డేస్లోనే మాత్రమే తులసి మాత దగ్గర దీపం పెడతాను. నార్మల్ డేస్లో 2 అగరబత్తులు పెట్టేస్తాను. ఈ కార్తీక మాసంలో తులసి మాతను పూజించడం చాలా మంచిదంట. సాక్షాత్తు ఆ అమ్మవారిని పూజించినట్టే తులసి మాతను పూజిస్తే. సో నాకు తులసి చెట్టు దగ్గర దీపం పెట్టడానికి కూడా ఎక్కువ టైం టేకింగ్ ఏం పట్టదు. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి ఒక 10 మినిట్స్ టైం తీసుకుంటుంది అంతే. పొద్దున్నే కడప కడిగి బొట్లు పెట్టి ముగ్గేసినప్పుడే ఇక తులసి మాత దగ్గర కూడా తులసి కోటను కడిగేసి అక్కడ ముగ్గు పెట్టి వెళ్ళిపోతాను. కడప దగ్గర దీపారాధన అయిపోయిన వెంటనే బయటకు వచ్చేసి ఇలా తులసి మాత దగ్గర అయితే దీపం పెడతాను. ఇలా మొదల పొద్దున్నే చీకట్లో తులసి మాత దగ్గర దీపం పెడితే చాలా కలగా అనిపిస్తుంది. తులసి మాత దగ్గర దీపం పెట్టడం అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చి దేవుడి షెల్ఫ్లో ఉన్నవన్నీ తీసేస్తాను. పువ్వులు ఇంకా ముందు రోజు పెట్టిన కుందులు అవన్నీ తీసేస్తాను. చెప్పాను కదా మా దగ్గర 2 సెట్స్ ఉన్నాయి కాబట్టి వాడిన కుందుల్ని నేను అట్లనే పెట్టి తర్వాత నాకు టైం ఉన్నప్పుడు క్లీన్ చేసి పెడతాను. ఇప్పుడైతే తోమినవి నీట్గా తోమినవి ఉన్నాయి కదా, వాటిలోనే నేను దీపారాధన చేస్తాను. మా ఇంట్లో దేవుడి రూమ్ ఇలా షెల్ఫ్లోనే ఆర్గనైజ్డ్గా ఉంటుంది. సో నేను మీకు క్లియర్గా చూపించలేకపోవచ్చు, ప్లీజ్ సారీ అండి. ఇలా దీపం అయితే పెట్టేస్తాను. సో నాకు కార్తీక మాసం అంటే చాలా ఇష్టం. అన్ని డేస్లో కంటే కార్తీక మాసం నాకు చాలా స్పెషల్గా ఉంటుంది. ఎందుకంటే మనం పొద్దున్నే లేచి దీపారాధన చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. దాంతోపాటు నాకు ఒక డిసిప్లిన్ లైఫ్ లాగా అనిపిస్తుంది కార్తీక మాసం మొత్తం. ఎందుకంటే పొద్దున్నే లేస్తాం, పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. పొద్దున్న లేవగానే మనం చేసే పని దీపారాధన కదా, అది నాకు చాలా ప్రశాంతత అనిపిస్తుంది అండ్ మంచిగా డిసిప్లిన్డ్గా అనిపిస్తుంది. కాబట్టి నాకు ఈ కార్తీక మాసం అంటే చాలా ఇష్టం.
ఎస్పెషల్లీ నాకు ఆ శివయ్య అంటే కూడా చాలా ఇష్టం. సో అందుకనేనేమో నాకు కార్తీక మాసం చాలా స్పెషల్గా ఉంటుంది. నేను ఇలా నైటే ప్లాన్ చేసి పెట్టుకోవడం వల్ల morning 5:30 లోపు దీపారాధన కంప్లీట్ అయిపోతుంది. నేను సప్త శనివార వ్రతం కూడా స్టార్ట్ చేశాను. ఈ శనివార వ్రతం గురించి కూడా వీడియో తొందరలోనే మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు stay tune to my channel. Video మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.